హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, సో ఈ తను కొత్తగా నేర్చుకోవడానికి వచ్చింది. తనకి మాటలు రావు, అదే సైగ చేస్తుంది హాయ్ అని చెప్పేసి మీకు కొత్తగా నేర్చుకోవడానికి వచ్చిన అని అయితే చెప్తుంది. సో తను ఫస్ట్ టైం అండి ఇలా మూగ అమ్మాయికి, అంటే మాటలు రాము తనకి నేర్పిస్తున్నాను. సో ఎలా ఒక నాకు ఒక సిక్స్ మంత్స్ నుండి అయితే ఒకటి నేర్పించు అక్క, నేను వస్తా వస్తా అని అయితే నాకు రోజు వచ్చి కలిసిపోతుండేది. సో ఇప్పుడైతే ఇక తీసుకున్నాను, సరే నేర్పి నేర్చుదాం. ఆమెకి నేను ఎలా చెప్పాలి, ఆమెకి ఎట్లా అర్థమవుతుంది, ఈ సైగలతోటి ఆమెకి ఏం చెప్పనీకి వస్తుంది అనేసి అనుకుని కొద్దిగా ఆలోచించాను. సో చూద్దాం పా, ఇక నేర్పు నేర్పించుకుందాం, కొద్దిగా ఇక బాధపడుతుంది కదా అనేసి అయితే తీసుకున్నాను. సో ఎలా వస్తుందో ఏమో, ఇక ఈ ఫస్ట్ టైం అయితే ఈ మూగమ్మాయికి మూగమ్మాయికి నేర్పిస్తున్నాను. సో తనకి వచ్చింది అనుకోండి, నేనైతే ఇక చాలా గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే ఒక మాటలు రామ అన్న తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేయడము, తను అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం ఎట్లా అనేది అయితే చాలా హార్డ్ వర్క్ అనిపిస్తుంది. సో లాస్ట్కి అయితే చూద్దాము. ఫస్ట్ టైం అయితే ఇలా పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో తనకి ఫస్టే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఫ్రంట్ అంటే ఏంటి, బ్యాక్ అంటే ఏంటి అని ఇవన్నీ అయితే ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పేపర్ కటింగ్ అయితే నార్మల్ కటింగ్ చూపిస్తున్నాను పేపర్. సో ఈ నార్మల్ కటింగ్కి మనకి ఏంటంటే, నా వీడియోలో ఏదైనా చూడండి, నార్మల్ కటింగ్కి మొత్తం ఇందులోనే వచ్చేసాయి, ఒకే ఒకేసారి కట్ చేయొచ్చు. సో ఇది మీరు ఈజీగా మనకి నార్మల్ కటింగ్ అయితే ఈజీగా తెలిసిపోద్ది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మనము సైజు లేకుండా ఏదో నార్మల్గా ఆమెకి పే బ్లౌజ్ కటింగ్ అనేది అయితే ఇలా ఉంటుందని అయితే నేర్పిస్తున్నాను. సో చూ చూడండి, ఇలా ప్రతి దాన్ని ఆమెకు ఒకటికి రెండు సార్లు, అంటే నాకు సైగా సైగా చేసిన తనకు ఒకవేళ అర్థం కాకపోతే ఇలా ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది మన ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అని, లేకపోతే ఇది క్రాస్ పట్టీలని, ఇది ఆమ్ రౌండ్ అని, ఇవన్నీ ఇలా రాయిస్తున్నాను. సో తనకి చదువు వచ్చు, సో ఇంటర్ వరకు అయితే చదువుకుంది, బాగానే వచ్చు, అర్థం కూడా బాగానే చేసుకుంటుంది, ఈజీగానే అర్థమవుతుంది. సో తనకి ఇక నేర్పించడం నాదైతే గ్రేట్ అనుకుంటున్నాను. సో ఆ దేవుని దయ వల్ల సో తనకి తొందరగా వచ్చేస్తే నేను కూడా ఆమెకు నేర్పినందుకు గ్రేటే అనుకోవాలి. సో చూద్దాము ఎలా నేర్చుకుంటుందని అయితే. సో చూడండి మీరు కూడా ఇలా మన ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి ఇలా వేసి అయితే నార్మల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇట్లా ఉంటుంది మనకి బేసిక్ అంటే బ్లౌజ్ బేసిక్స్ అంటే ఇలా వస్తుంది అనేసి అయితే ఫస్ట్ అయితే ఇలా చూపించాను. సో చూపించిన తర్వాత ఇలా పేపర్ కటింగ్ ఇది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని తర్వాత బ్యాక్ ఇదేంటి అని అయితే మొత్తం ఊకే నేను పెట్టినప్పుడు అలా ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇదేంటిది అదేంటిది అట్లా అడుగుతూనే కట్ చేశాను. సో చూడండి కరెక్ట్గా చెప్తుంది బాగానే. సో చూడాలి ముందు ముందు మళ్ళీ మర్చిపోతుందేమో చూడాలిగా. చూడండి నేను ఎలా ఏది అడిగితే అది కరెక్ట్గా చూపిస్తుంది బాగానే. నాలెడ్జ్ అయితే చాలా బాగుంది. ఇలాంటి వాళ్ళకి దేవుడు చాలా తెలివి కూడా చాలాగానే బాగానే ఇస్తాడు. సో తనకైతే చాలా తెలివి చాలా బాగా ఉంది. సో వాళ్ళ ఆయనకు కూడా మాటలు రావు, పాపం ఇద్దరికీ రావు. కానీ వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఆ పిల్లలకు మాత్రం వచ్చేస్తాయి, మాటలు అయితే వస్తున్నాయి. సో వాళ్ళు పెద్ద అంటే ఒక ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి, ఒక సెకండ్ సెకండ్ క్లాసు అమ్మాయి ఫస్ట్ క్లాసు, అట్లా ముగ్గురు అయితే ఉన్నారు. పిల్లలకైతే మాటలు వస్తున్నాయి. కానీ వీళ్ళ వీళ్ళిద్దరికీ భార్యాభర్తలకి మాటలు రావు. సో వీళ్ళ వీళ్ళు వీళ్ళకి ఒక అంటే అందరూ కలిసి ఒకటి వీళ్ళకి అంటే గ్రూప్ ఒక ఇట్లా మాటలు రాని వాళ్ళకి ఒకటి ఉంటుందంట. సో వాళ్ళ దగ్గరనే చదువు కానీ అన్నీ వాళ్ళే చూసుకున్నారంట. సో ఆమె వచ్చిన తర్వాత ఇవన్నీ అర్థమైనాయి మాకు. సో ఇదండి, చూడండి పేపర్ కటింగ్ అయితే ఇలా చూపిస్తున్నాను. ఇలా రౌండ్కి లో కటింగ్ చేసుకోవాలి. ఈ మీరు కూడా ఈ కటింగ్ చూడండి ఎంత ఈజీగా ఉంటుందంటే. అదే ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ నార్మల్గా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే మీరు కూడా ఇలా చూసుకోండి, చాలా తొందరగా అర్థమవుతుంది. సో ఈ రోజైతే ఆమెకు కొంచెం కటింగ్ కూడా చెయ్యి తిరగాలి కదా, కటింగ్ మన పేపర్ కటింగ్ అయితే ఇట్లా రౌండ్గా రావాలని చెప్పేసి అయితే ఫస్ట్ పేపర్ కటింగ్ చూపిస్తున్నాను. తర్వాత క్లాత్ పైన ఒకేసారి క్లాత్ పైన అంటే ఆమెకి చెయ్యి తిరగదు కదా, అందుకనేసి అయితే ఫస్ట్ పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఇవన్నీ ఇలా కట్ చేసి ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించాను. ఎక్స్ప్లెయిన్ అంటే సైగనే, నేను మాట్లాడడం ఏం లేదు, మొత్తం సైలెంటే ఇద్దరము. సో మాటలు ఆమెకు నేను మాట్లాడినా ఆమెకు అర్థం కాదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అంటే ఇట్లా సైగ చేసుకుంటూ చూపించాను. మన పెదవి మన పెదవుల కలయిక మనం మాట్లాడడము కూడా ఆమె గమనిస్తుంది. అంటే మన పెదాలు ఏం పలుకుతున్నాయి అనేది కూడా ఆమె గమనించి అర్థం చేసుకుంటుంది బాగానే. సో తొందరగానే అర్థమవుతుంది. సో ఈరోజైతే చూడాలి, ఫస్ట్ టైం అయితే ఫస్ట్ వీడియోలను అయితే ఈ పేపర్ కటింగ్ చూపించాను. సో నెక్స్ట్ ఆమె ఎలా కట్ చేసింది అనేది అయితే నీకు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మళ్ళీ. సో ఆ అమ్మాయి నేర్చుకోవాలని కూడా మీరు కూడా దీవించండి, సో ఆశీర్వదించండి.
సో చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ ఇప్పుడు ఆ పేపర్లో ఫ్రంట్ బ్యాకే వచ్చేసింది. సో హ్యాండ్స్ రాలేదు. సో ఈ ఇంకో నెక్స్ట్ పేపర్ తీసుకొని హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. ఇలా అయితే ఆమెకైతే ఫస్ట్ టైం అయితే ఈ మూగ మాటలు రాని అమ్మాయికి అయితే నేర్పిస్తున్నాను. ఇక ఎలా అర్థం చేసుకొని కట్ చేస్తుందేమోనా చూడాలి ఇక. సో నేనైతే ట్రై చేస్తున్నాను. కొంచెం కష్టమే, ఎందుకంటే మనం మాటల ద్వారా చెప్పేది సైగల ద్వారా చెప్పాలన్నా కూడా చాలా కొద్దిగా చా కష్టమే, కొంచెం కూడా కాదు చాలా కష్టమే. సో చూడాలి నన్ను ఎంత సతాయించుకుంటుందా లేకపోతే తొందరగానే నేర్చుకుంటుందా చూడాలి. సో ప్రతిదీ ఆమెది కుట్టడము, ఆమె ప్రతిదీ మీకు వీడియో తీసి చూపిస్తాను. సో మీరు అయితే ఆమెకైతే ఒక లైక్ చేయండి, అలాగే నచ్చినట్లయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ. సో వీడియో అయితే ఫాలో కండి. ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇలా లో కటింగ్ మార్కింగ్ ఇలా సైగ చేసుకుంటూ పెట్టేస్తున్నాను. సో ఆమెకైతే తొందరగానే అర్థమైంది అని అనుకున్నాను, సో అనుకుంటున్నాను అయితే, ఎందుకంటే అన్నిటి అన్నీ అయితే కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో మళ్ళీ ఇప్పుడు పేపర్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇదేంటిది ఇదేంటిది అని ప్రతిదీ అడిగాను. సో చెప్పేసింది చూడండి. ఇగో ఇది బ్యాక్ అంటే బ్యాక్ అనేసరికి బ్యాక్ చూపిస్తుంది, ఇది ఫ్రంట్ అంటే ఫ్రంట్ అని చూపిస్తుంది, ఇది హ్యాండ్స్ అంటే భుజాల కాడ చూపిస్తుంది, అలాగే క్రాస్ పట్టీలో క్రాస్ పట్టీలు అని చూపిస్తుంది, ఉక్సు కాజా పట్టీలు ఇలా ఉక్సు కాజా పట్టీలు అని ఆ గల్ల పీసులకి గల్ల పీసులు అని చెప్తుంది ఇట్లా చుట్టూ. ఇది అండి ఆమెది. అవి మన హ్యాండ్స్ సరిపోకపోతే మన ఖర్చుకి కదా అది చూపిస్తుంది. సో కటింగ్ అయితే అయిపోయింది. సో అమ్మాయికి రావాలని కూడా మీరు కూడా దీవించండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.